మేము చేసే videos మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకో.
ఈ ప్రపంచంలో మనిషికి అత్యవసరమైన 9 ప్రోటీన్లు గుడ్డులోనే ఉన్నాయి. అందుకే గుడ్డును సంపూర్ణ ఆహారం అంటారు. ఇది శాకాహారమా లేక మాంసాహారమా అన్న వాదనలు పక్కన పెడితే వీటి వల్ల ఎక్కువ మందికి తెలియని ఓ కీలక ప్రయోజనాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా గుడ్లను ఆమ్లెట్ వేసుకున్నా, ఉడికేసినా దాని మీదున్న పెంకును పక్కన పడేస్తాం. కానీ దానివల్ల ఉన్న ఉపయోగాలు తెలిస్తే అస్సలు దాన్ని వదిలిపెట్టరు. గుడ్లలో పోషకాలు పుష్కలంగా లభిస్తాయి. ప్రోటీన్లు, కాల్షియం, ఇతర ధాతువులు ఇందులో మిళితమై ఉంటాయి. మనం తీసుకున్న ఆహారంలో ఒక గుడ్డుకు మాత్రమే బయలాజికల్ విలువ 100కి 100% విలువ ఉంటుంది. అయితే గుడ్డు పొట్టును మనం స్వీకరిస్తే శరీరానికి కావలసిన కాల్షియం లభిస్తుంది. దీని ద్వారా ఎముకలు, దంతాలకు అవసరమైన అధిక కాల్షియంతో మనం మరింత ఆరోగ్యంగా ఉండేందుకు దోహదం చేస్తుంది. ఇవి తెలియక అందరూ పొట్టును పారవేస్తుంటాం. కానీ నేరుగా తీసుకోకుండా గుడ్డు పొట్టును పొడిగా చేసుకుని ప్రతిరోజు సగం టేబుల్ స్పూన్ తీసుకుంటే ఆ రోజుకు మనకు కావాల్సిన కాల్షియంలో 90% అందుతుంది. 1000 నుంచి 1500 మిల్లీగ్రాముల కాల్షియం ఎముకలు, దంతాలకు అందుతుందని తాజా సర్వేలు చెప్తున్నాయి. అవసరమైనప్పుడు ఈ విధంగా సగం టేబుల్ స్పూన్ పొడిని తీసుకుంటే కాల్షియం సమస్య త్వరగా తొలగిపోతుంది. ఉరుకులు పరుగుల జీవితంలో ఎంతో మంది ఉదయం వేళ వచ్చే సూర్యకాంతిని పొందలేకపోతున్నారు. నైట్ షిఫ్ట్లలో పనిచేయడం లేక సూర్యుడు వచ్చేలోగానే పనిచేసి ఆఫీసులకు వెళ్లేవారికి డి విటమిన్ లోపం ఏర్పడుతుంది. డి విటమిన్ లోపం తలెత్తితే ఎముకలు, దంతాలకు సరిపడా కాల్షియం అందదు. తద్వారా మనం త్వరగా అలసిపోవడం, పనిలో చికాకు రావడం జరుగుతుంటుంది. అందుకే గుడ్డు పొట్టు పొడిని నీళ్లు లేదా పాలలో కలుపుకుని తాగితే కాల్షియం సమస్య సులువుగా పరిష్కారమవుతుంది.